Hi అండి, welcome to our channel. ఎలా ఉన్నారు మీరు? బాగుండాలైతే మనస్ఫూర్తిగా కోరుతున్నాను. మీరు బాగుండాలైతే నేను మనస్ఫూర్తిగా కోరుతున్నాను. మీరైతే బాగుండాలి. ఈరోజు అయితే పుదీనా క్లీన్ చేసుకుంటామా? ఇలా చేసుకుంటే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. వన్ మంత్ ఇలానే ఉండిపోతుంది ఇలా క్లీన్ చేసుకుంటే. మీరైతే వీడియోను స్కిప్ చేయకండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ చూడకుండా ఉంటే చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ అని క్లిక్ చేసుకోండి. అలా చేసుకుంటే నోటిఫికేషన్ ద్వారా నా వీడియో మీకు అందుబాటులో వస్తుంది. మీరైతే వీడియోను స్కిప్ చేయకండి. రాండి, ఇప్పుడైతే వీడియోకు వెళ్తాం. ఇప్పుడైతే పుదీనా అయితే వన్ కట్ తీసుకున్నాను. తీసుకున్న తర్వాత దారాన్ని కట్ చేసుకోండి. ఇలా క్లీన్ చేసుకోండి. ఇంకా అక్కడక్కడ డస్ట్ ఏమైనా ఉంటుందని ఇలా క్లీన్ చేసుకోండి. ఇప్పుడైతే ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత చూడండి, ఇలా అయితే క్లీన్ చేసుకోండి. ఇప్పుడైతే క్లీన్ చేసుకున్న తర్వాత గరిటె ఒకటి తీసుకోండి. ఇలా గరిటె తీసుకున్న తర్వాత అంతరింట్లోనే గరిటె ఉంటుందని ఇలా పెట్టుకొని ఇలా ఈడ్చుకోండి. కింద ఇలా ఈడ్చితే పుదీనా అయితే ఆకులు అయితే సపరేట్ అయిపోతుంది. చూడండి, ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. మనకైతే టైం సేవ్ అవుతుంది. చూడండి, ఇలా పెట్టి ఇలా ఈడ్చుకోండి. చూడండి, ఇలా ఈడ్చితే మనకి తొందరగా క్లీన్ అయిపోతుంది. టైం అయితే సేవ్ అవుతుంది. చేతులు ఏ నొప్పి లేకుండా ఇలా క్లీన్ చేసుకోండి. మరో టైం అయితే చూపిస్తున్నాను చూడండి. ఇలా పెట్టి ఇలా ఈడ్చుకోండి. ఇలా అయితే పెట్టుకోండి. ఇలా పెట్టుకొని ఇలా ఈడ్చుకోండి. చూడండి, మరో టైం చూపిస్తున్నాను. ఆకులు అయితే సపరేట్ అయిపోతుంది. మీరైతే వీడియోను స్కిప్ చేయకండి, లాస్ట్ దాకా చూడండి. పుదీనా అయితే ఇలా చేసుకుంటే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. లేకపోతే చేతిలో కూడా ఇలా క్లీన్ చేసి వేసుకోండి. ఆకులు ఆకులుగా ఇలా క్లీన్ చేసి వేసుకోండి. చూడండి, అయితే ఇలా క్లీన్ చేసి అయితే వేసుకోండి. ఇలా చేసుకుంటే మనకు వన్ మంత్ ఇలానే ఉండిపోతుంది. ఇప్పుడు ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత చూడండి, ఇప్పుడైతే క్లీన్ చేసుకున్నాను. ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత ఒక బౌల్లో వాటర్ తీసుకోండి. ఇప్పుడు ఒక బౌల్లో వాటర్ తీసుకున్న తర్వాత పుదీనాలో మట్టి అలా గలీజు ఉంటుందని అందువలన వాటర్లో ఒక టూ టైమ్స్ త్రీ టైమ్ బాగా కడుక్కోండి. వాటర్లో అయితే టూ టైమ్ త్రీ టైమ్ కడుక్కోండి. ఇలా చేతులు అనుకొని బాగా కడుక్కోండి. ఇప్పుడు కడిగిన తర్వాత మరో పక్కన ఒక గిన్నె తీసుకోండి. ఇలా ఫిల్టర్ తీసుకోండి. ఫిల్టర్ అయితే చేసుకోండి. సారీ ఫిల్టర్ అయితే చేసుకోండి.
ఇలా చేసుకుంటే ఫ్రెష్గా చాలా బాగా నిల్వ ఉండుతుంది పుదీనా అయితే. కొత్తిమీర కూడా ఇలానే చేసుకోవచ్చు, మరో వీడియోలో పెడతాను నేనైతే. చూడండి ఈ వాటర్లో ఎంత డస్ట్ ఉందో, మట్టి ఎక్కువగా ఉంది చూడండి ఎలా ఉందో. ఇప్పుడు ఫిల్టర్ అయితే ఇలా చేసుకోండి. ఇప్పుడు వాటర్ సపరేట్, ఆకు సపరేట్ అయిపోతుంది చూడండి. ఇలా అయితే వాటర్ అయితే సపరేట్ అయిపోతుంది, ఆకు అయితే సపరేట్ అయిపోతుంది. దాన్ని ఇలా చేతిలో ఇలా అనుకుంటే, ఇలా అనుకున్న తర్వాత చూడండి ఇప్పుడు ఒక క్లాత్ తీసుకోండి. క్లాత్ అనా ఒక కవర్ అయినా ఏమైనా పేపర్ కవర్ అయినా ఏదైనా తీసుకోండి. తీసుకున్న తర్వాత పుదీనాని ఇలా ఆరబెట్టుకోండి. ఒక పది నిమిషాలు అయితే తడి లేకుండా ఆరు ఆరాలి. చూడండి పుదీనాని ఇలా వేసుకోండి. ప్యాన్ కింద కూడా పెట్టుకోవచ్చు. ప్యాన్ కింద ఒక ఐదు నిమిషాలు పెట్టుకుంటే చాలా బాగా ఆరిపోతుందని ఇలా ఒక ఐదు నిమిషాలు ప్యాన్ కింద పెట్టుకుంటే కూడా ఆరిపోతుంది. ఇప్పుడు ఒక పది నిమిషాలు ప్యాన్ లేకపోతే ఒక పది నిమిషాలు పెట్టుకోండి. ఈ ఒక పది నిమిషాలు అయిన తర్వాత ఒక బౌల్ తీసుకోండి. ఒక ప్లాస్టిక్ బౌల్ ఏదైనా మీ దగ్గర ఏది ఉంటే ఆ బౌల్ అయితే తీసుకోండి. ఆ బా ఏ బాక్స్ ఉంటే ఆ బాక్స్ తీసుకోండి. ఇప్పుడు బాక్స్ తీసుకున్న తర్వాత చూడండి, ఒక బాక్స్ తీసుకున్న తర్వాత చూడండి చాలా బాగా ఆరింది. ఇప్పుడు బాక్స్ అయితే తీసుకోండి. బాక్స్ తీసుకున్న తర్వాత ఒక పేపర్, పిల్లల నోట్బుక్ పేపర్ ఉంటుందని అది తీసుకోండి. తీసుకున్న తర్వాత ఇలా మడిచి వేసుకోండి. నేను వీడియోలో చూపిస్తున్నాను దాన్ని ఇలా మడిచి వేసుకోండి. చూడండి ఇలా వేసుకోండి. ఇప్పుడు మరో పేపర్ కూడా అలానే వేసుకుంటున్నాను. ఇలా వేసుకుంటే మనకి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఇలా వేసుకోండి. ఒక కవర్ అయితే ఇలా వేసుకొని పుదీనా అప్పుడు వేసుకోండి. చూడండి పొడి పొడిగా చాలా బాగా అయితే ఆరిపోయింది. ఇది పొడి పొడిగా ఉందని ఇలా వేసుకోండి. ఇదైతే వన్ మంత్ నిల్వ ఉంటుంది, నల్లగా కాకుండా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే వన్ మంత్ ఇలానే ఫ్రెష్గా ఉంటుంది. చూడండి ఇప్పుడు వేసుకున్న తర్వాత పేపర్ తీసుకోండి. నోట్బుక్ పేపర్ అయితే తీసుకోండి. పేపర్ తీసుకొని పైన పైన భాగం కూడా ఇలానే పెట్టుకోండి. చూడండి నేను వీడియోలో చూపిస్తున్నాను, ఇలా పెట్టుకోండి. ఇప్పుడైతే బాక్స్ మూత క్లోజ్ చేసి పెట్టుకోండి. ఇప్పుడైతే మనకు వన్ మంత్ స్టోరేజ్ ఇలానే నల్లగా కాకుండా ఉంటుంది. ఎప్పుడు కావాలో అప్పుడు యూస్ చేసుకోవచ్చు. చూడ ఎప్పుడు కావాలైతే అప్పుడు యూస్ చేసుకోవచ్చు. ప్రైసెస్ చూడండి, ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye friends, మరో వీడియోలో కలుస్తాం.